హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఊరు రుచులబ్బా. మా అవ్వని చికెన్ చారు చేసి పెట్టమంటే నన్నే చేయమనిందండి. కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పట్ట, 2 లవంగము, 2 యాలక్కులు, ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఇలా బాగా ఫ్రై చేసుకుంటా ఉండను. మా ఊరు కల్లా రుచులండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ఒక 10 తెల్లుల్లిపాయలు, ఒక ఇంచు అల్లము, కొంచెం కొత్తిమీర వేసి పేస్ట్ చేసేసుకుంటా ఉన్నాను. 3 టొమాటోలు, రాళ్ళు ఒక స్పూన్ వేసి ఇలా ఫ్రై చేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటా ఉన్నాను. 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల కారం పొడి వేసుకుంటా ఉండాము. కొంచెం బాగా ఇలా ఫ్రై చేసుకుందాము. మనకి దీంతోనే బాగా కొంచెం వాటర్ వస్తుంది. ఇలా మూత పెట్టి ఎత్తుకున్నామంటే ఇది బాగా ఇలా గొజ్జు అయిన తక్షణము నేను 1 కేజీ చికెన్ బాగా సన్నగా కట్ చేసి ఇలా కొంచెం వేసి బాగా ఇలా ఫ్రై చేసుకుంటా ఉండాను. ఒక చికెన్ గ్రేవీ మసాలా వేసేసి కాస్త కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలినామంటే సూపర్గా మన గ్రేవీ రెడీ అయిపోతుంది. దీంతో కొంచెం గసగసాలు, కొబ్బరి కొంచెం ప్యూరీ చేసేసుకున్నామంటే మనకి ఎంత గ్రేవీ కావాలన్నా వస్తుంది. ఫస్ట్ టైం ఈ వంటాం ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you.